హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ వీడియో చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియో వచ్చి మేము ఇక్కడైతే ఏలూరు అయితే వచ్చామండి. ఏలూరులోని గంగానమ్మ తల్లి, ఆది మహాలక్ష్మమ్మ తల్లి, అంకమ్మ తల్లి, పోతురాజు బాబుల జాతర అయితే జరుగుతుందండి. ఈ జాతర వచ్చి ఫస్ట్లో అయితే పన్నెండేళ్ళకి ఒకసారి చేసేవారు. తర్వాత మరీ లాంగ్ అయిపోతుందని ఏడేళ్ళకి ఒకసారి అయితే పెట్టారనమాట. ఇప్పుడు ఏడేళ్ల తర్వాత మళ్ళీ ఇప్పుడు ఏడేళ్ళకి జాతర అయితే జరుగుతుంది. ఈ జాతరకి ఏలూరులో ఉన్న వాళ్ళందరూ కూడాను ఎటువంటి పెళ్ళిళ్ళు కానీ శుభకార్యాలు కానీ ఎటువంటివి కూడా చేసుకోకూడదండి. అమ్మవారిని తీసుకొచ్చిన తర్వాత అమ్మవారు ఉన్న మూడు నెలలు కూడాను ఆవిడ రూపానికి దండం పెట్టుకొని పూజ ఏదైనా చేసుకోవాలి కానీ ఎటువంటి పండగలు కూడా చేసుకోకూడదు అనమాట. ఇంకా మూడు నెలలు అయింది కాబట్టి ఇక్కడైతే చెల్లాళ్ళ ఇంటి దగ్గర జాతర అయితే జరుగుతుంది. అందరినీ కూడాను చుట్టాలు ఉంటే చుట్టాలని అందరినీ కూడా పిలుచుకుంటారనమాట. చెల్లైతే ఇంకా మమ్మల్ని, అక్కాలని, అమ్మాళ్ళని అయితే పిలిచింది. అమ్మాళ్ళు ఇదివరకు ఊళ్ళోనే ఉండేవారు. అప్పుడు ఏడేళ్ల క్రితం అయితే అప్పుడు జాతరకైతే అమ్మాళ్ళు ఊళ్ళోనే ఉన్నారు. ఇంక ఈ మధ్య ఇల్లు రావటం వల్ల కొంచెం దూరంగా అయితే వెళ్ళారు కాబట్టి ఇంకా వాళ్ళైతే మామూలుగా చేసుకుంటున్నారు. కానీ ఇలా జాతరకైతే కుదరదు. కొంచెం ఊళ్ళో ఉన్న వాళ్ళకైతే జాతరలో ఒక్క వస్తుంది కాబట్టి ఇంకా చెల్లాళ్ళు అయితే మా అందరినీ రమ్మనేసానంటే మేము శనివారం నైట్ అయితే వచ్చామన్నమాట. అంటే ఆదివారం పొద్దున్నే నైవేద్యాలు పెట్టుకొని గుడి దగ్గరికి వెళ్దాం అనేసి అని అంది. మళ్ళీ ఆదివారం పొద్దున్నే అంటే ప్రయాణాలు అయ్యేసరికి చాలా లేట్ అయిపోతుంది కాబట్టి మేము ఇంకా శనివారం నైట్ అయితే వచ్చామన్నమాట. ఇంకా పొద్దున్నే నైవేద్యాలకైతే అన్నీ కూడా చెల్లి రెడీ చేస్తుంది. ఇంకా అందరం కూడా స్నానాలు అయిపోయి రెడీ అవుతున్నాము. ఇంకా నార్మల్గా రోజు చేసినట్టుగా పూజ అయితే చేసుకుంది. ప్రసాదాలకి నైవేద్యాలన్నీ కూడా రెడీ చేసేసింది. బూర్లు, గారెలు, క్షీరన్నం, ఇంకా పప్పు, అన్నం, బెల్లం ముక్క, నెయ్యి ఇవన్నీ కూడా వేసి అమ్మవారికి నైవేద్యం కింద అయితే పెట్టుకొని మూల పెట్టుకుంటారనమాట. ఇంకెక్కడైతే అమ్మవారికి ఇలా పసుపు రాసి కుంకుమ బొట్లు అవి పెట్టి పక్కన ఇలా బారుగా గీత అయితే గీస్తారండి, పోతురాజు బాబు లెక్క అనమాట. ఇంకా కింద అంతా కూడాను తడిగుడ్డ పెట్టేసుకొని కొంచెం అక్కడ చిన్న ముగ్గు అయితే పెట్టుకొని నైవేద్యాలు అవి పెట్టుకొని కోడిని కోసుకుంటే కోడిని కోసుకోవచ్చు. కొంతమంది అయితే మేకలను అవి చూపించుకొని కోసుకుంటారనమాట. ఇంకా నైవేద్యాలన్నీ కూడాను ఇలా దేవుడికి చూపించుకొని ఇంటి దగ్గరే ఇలా నైవేద్యాలు అయితే పెట్టుకుని దండం పెట్టుకుంది. తర్వాత గుడి దగ్గరికి అయితే తీసుకెళ్తారనమాట. అమ్మవారికి ఇష్టమైన సాంబ్రాణి ధూపం కూడా వేసి కొంచెం పానకం ఇవన్నీ కూడా పెట్టి అందరం కూడా దండం పెట్టుకున్నాము.
ఇంకా తర్వాత ఇక్కడైతేనండి ఈ కోడిని అమ్మవారికి చూపిస్తారనమాట బలివ్వటానికి. ఇంకా ఆ కోడికైతే తడిపి మొహం దగ్గర పసుపు రాసి బొట్టు పెట్టారు. అయితే కోస్తారేమో అనేసి అని చూస్తున్నాను. చూస్తుంటే అందరూ కూడాను ఒక్కో ఫోటో దిగుతున్నారనమాట. ఈ మధ్య ఇదో ఫ్యాషన్ అయిపోయింది కదండి, బలిచ్చే కోడిని కూడాను వాళ్ళు ఫోటోలు దిగుతున్నారంటే నాకైతే భలే నవ్వొచ్చిందనమాట. ఇంక ఇంట్లోని పూజ అయితే అయిపోయింది. అమ్మవారికి కూడా నైవేద్యం పెట్టుకున్న తర్వాత అక్క నేనైతే అక్క వాళ్ళ చిన్నమ్మాయి దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. హాస్టల్లో ఉంటుంది కదా. ఇంక ఇవాళ సండే కాబట్టి రేపు జాతర కూడా ఉంది కాబట్టి పర్మిషన్ తీసుకొని ఇంటికి తీసుకొద్దామని చెప్పి హాస్టల్కి అయితే వచ్చి ఇంక ఇంటికైతే తీసుకెళ్తున్నాము. ఇంకా రాహుల్ దేవి అయితే ముందు రోజు నాతోటే వచ్చేసారు, కానీ క్రాంతి అయితే ఇంకా రాలేదు, బయలుదేరిందంట వస్తుందనేసి అని అన్నారు. ఇంకా పిల్లని కూడా తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. అమ్మవార్లు ముగ్గురు కాబట్టి మూడు నైవేద్యాల కింద అయితే పెట్టిందనమాట. ఇంకా వాటన్నిటిని ఒక ప్లేట్లో అయితే వేసుకొని ఇంకెక్కడి నుంచి అయితే మేము గుడికైతే బయలుదేరి వెళ్తున్నాము. అమ్మవారిని మేడల్లో పెట్టారు కదా, అక్కడికైతే బయలుదేరి వెళ్తున్నాము. అసలు మొత్తం ఊరంతా కూడాను ఖాళీ లేదండి, ఎక్కడ చూసినా చుట్టాలే అనమాట. ఏ పండగలకి ఏటికి కూడా ఇంతమంది కనిపించరు, కానీ ఈ జాతర అప్పుడైతే మాత్రం చుట్టాలందరినీ పిలుచుకుంటారు కాబట్టి చక్కగా టెంట్లు వేసేసి ఏ ఇంటికి ఆ ఇంటికి చాలా సరదాగా అయితే ఉందన్నమాట. జనాలందరితోటి కూడాను అసలు చాలా బాగుంది. ఇంకా గుడి నుంచి అయితే వచ్చేసామండి. అస్సలు ఏ గుళ్ళకి వెళ్ళినా కూడాను ఒక్కో దగ్గర అంటే పర్వాలేదు, కానీ ఒక్కో దగ్గర మరీ దారుణంగా అయితే ఉన్నాయండి. మనం పెద్ద పెద్ద టెంపుల్స్కి వెళ్ళినా కూడాను కొంచెం ఉచిత ద దర్శనానికి అయితే మనకి వీలు ఉంటుందండి. అంతగా వెయిట్ చేయలేని వాళ్ళు అయితే పోనీ టికెట్ కొనుక్కొని అయినా వెళ్ళొచ్చు. కానీ ఇప్పుడు ఎలా ఉందంటే మేము లైన్లోని ఎప్పటి నుంచో నుంచొని వెళ్తున్నాము, దగ్గరికి వెళ్ళేసరికి టికెట్లు కావాలి, ఫిఫ్టీ రూపీస్, హండ్రెడ్ రూపీస్, లేకపోతే త్రీ హండ్రెడ్ రూపీస్ అని చెప్తున్నారు. పోనీ ఇద్దామని అనుకున్నా ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు పోనీ నలుగురు ఐదుగురు కూడా కాదండి, ఒక పది మంది పన్నెండు మంది వెళ్ళినప్పుడు ఎంతమందికి టికెట్లు అనేసరికి సర్లే ఫ్రీ లైన్లో వెళ్దాము, మనం డబ్బులు కూడా తీసుకురాలేదు కదా, ఫోన్పేలే ఉన్నాయి అనుకున్నాము. అయితే ఫ్రీ లైన్ లేదనేసి అని అన్నారు. పోనీ ఫోన్పే చేస్తామనేసి అని అంటే ఫోన్పేలు కూడా లేవు, లేకపోతే వెనక్కి వెళ్ళిపోండి అనేసి అని చెప్తున్నారండి. మొత్తం కమర్షియల్గా చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళ వల్ల అసలు గుడికి వెళ్ళాలని కూడా అనిపించట్లేదు అనమాట. మొత్తం కమర్షియల్గా చేస్తున్నారు కాబట్టి అదేదో ఇంట్లో ఉండి దండం పెట్టుకుంటే నయమనిపిస్తుంది.
కొన్ని దగ్గర అయితే డబ్బులు తెచ్చుకొని ఎలాగో వెళ్ళొచ్చు, కొంచెం దూరం అయినప్పుడు ఎలాగో మళ్ళీ వచ్చి వెళ్ళి ఎండలోని అప్పటికి చాలాసేపు నుంచి అయితే నుంచున్నామండి. జనాలు ఎక్కువ మంది కదా, చాలా దూరం నుంచి అయితే నుంచున్నాము. అసలు దగ్గరికి వచ్చిన తర్వాత ఇలా అనేసరికి అసలు చాలా కోపం అయితే వచ్చేసింది అనమాట. ఇంకా ఎలాగో చెల్లి అయితే నైవేద్యాలు పెట్టుకుంది కాబట్టి అమ్మని చెల్లిని అయితే పంపించి ఇంకా మేమందరం అయితే ఇంటికైతే వచ్చేసాము. ఇంక ఇక్కడైతే లంచ్ కూడా రెడీ అయిపోయింది. చికెన్ కర్రీ, మటన్ కర్రీ, అలాగే చికెన్ బిర్యానీ, బూర్లు, గారెలు, క్షీరాన్నం ఇవన్నీ నైవేద్యానికి పెట్టాం కదా అవన్నీ కూడాను. అలాగే కొంచెం సాంబార్ కూడా పెట్టాము. ఇంకా భోజనాలు కూడా అయిపోయిన తర్వాత కొంచెంసేపు రెస్ట్ తీసుకుంటున్నారు అనమాట అందరూ కూడాను. ఇంకా పిల్లలు అయితే ఖాళీ ఉంటే చాలు ఫోన్లు పట్టుకొని గేమ్స్ ఆడుతుంటారు కదా, ఇంకా వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు. ఇంక ఇక్కడైతే అమ్మ నాన్న నేను కూర్చొని అయితే మాట్లాడుకుంటున్నాం అనమాట. ఇంకా కొన్ని బట్టలు ఉంటే చెల్లి కూడా పని అయిపోయిన తర్వాత ఇంకా బట్టలు అవన్నీ కూడా మడతేసుకుంటుంది. ఇంకా సాయంత్రం ఇంటి దగ్గరలోని చెల్లాళ్ళ ఇంటి దగ్గరలో గంగానమ్మ గుడి. ఈ గుడి వచ్చి ఫస్ట్లోని అమ్మవారిని తీసుకొచ్చే ముందు మూడు రోజులు కూడాను ఈ గుడిలోని నిద్ర తెపిస్తారనమాట. మూడు రాత్రులు కూడాను. తర్వాత మేడల్లోకి తీసుకెళ్ళి పెడతారు. ఆ గంగానమ్మ గుడి ఇక్కడే అనమాట, చెల్లాళ్ళ ఇంటి దగ్గరలోనే. ఇంకా అక్కడికి కూడా వచ్చి దేవుడికి దర్శనం చేసుకుందామని చెప్పి అయితే వచ్చాము. ఈ టెంపుల్కి వచ్చి కూడా నేను మా చిన్నప్పుడు అయితే వచ్చామన్నమాట. మా అత్తయ్య వాళ్ళ హస్బెండ్ మాల వేసుకున్నప్పుడు ఇక్కడే ఇరుముళ్ళు అవి చేసేవారు, అప్పుడైతే వచ్చాము. ఈ గుడి కూడాను కొన్ని కొన్ని కొత్తగా కట్టారనమాట, ఇదివరకు అయితే ఇలా లేదు కానీ.
ఇక్కడైతే ఇదంతా కూడా కొత్తగా అంటే కొత్తగా కాదులేండి, నేనైతే చూడలేదు కానీ అంతకుముందు ఎప్పుడో కట్టుంటారు. శివుడు, పార్వతి, బ్రహ్మ, విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి అలా ముగ్గురు కూడాను త్రిమూర్తులు భలే పెట్టారనమాట, బాగుంది. ఇంకా అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా కొంతసేపు అయితే కూర్చుని వెళ్దాంలే అని చెప్పి కూర్చున్నాము. ఇంకా కొంతసేపు అయిన తర్వాత ఈ సండే మార్కెట్, ఆ రోజు సండే కాబట్టి అలా సండే మార్కెట్ కూడా వెళ్దామని చెప్పి సరదాగా, అంటే వంట పని ఏం లేదులేండి, పొద్దున్న వండినవి ఉన్నాయి కదా అనేసి అని, ఇంక ఈ పూట రైస్ ఒకటి పెడితే చాలు కదా అని చెప్పి సరదాగా అలా వెళ్ళొద్దామని చెప్పి బయటకైతే వచ్చామన్నమాట. ఇంకా అలాగా సండే మార్కెట్ కూడా వెళ్తున్నాము. చాలామంది ఇప్పుడు జాతర కాబట్టి చుట్టాలందరూ వస్తారు కదా, షాపింగ్లు అవి చేస్తారు. ఇదంతా కూడా మంచి సెంటర్ అనమాట అండి, ప్రతివి దొరుకుతాయి ఈ సెంటర్లోని. ఇంకా అలా వెళ్తూ వెళ్తూ పానీపూరి అయితే కనిపించింది, తిందామని అయితే మేము కూడా ఆగాము. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.